ముఖములోన ఏదో చిన్న కలత వహించినట్టు నాకు తోచుతున్నది. నన్ను చూడగానే నవ్వు ముఖము చేత చెల్లెమ్మా బాగున్నావా అని ఆప్యాయంగా పలకరించేటి వాడివి. నేను ఎదురుగా వచ్చినా నన్ను చూడకుండగా పక్క పొంటి వెళ్ళిపోతున్నావు. నీ ముఖార విందము వాడిపోయినది. ఆ సంగతి ఏమిటో నాకు చిన్న కొంచెం విన్నవించ.
ఎవరమ్మ మీరు? మీరెవరు? మేమెవరము?
ఆహా, అట్లా అనకు
మీకు మాకు ఎలాంటి సంబంధము లేదు.
అన్నయ్యా, అట్లా అనబోకన్నయ్యా.
లేదమ్మా, నేను వెళ్తాను, వెళ్ళని.
అన్న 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 అట్లా అనకన్నయ్యా. నీ చెల్లెలు అన్నయ్య నేను, నీవు లేనిది మాకు బ్రతికే లేదు.
అసలు ఏం జరిగిందమ్మా?
అసలు ఏమిటన్నయ్యా, ఏమి జరిగినది? ఎవరైనా ఏమని అన్నారా? భీముడు అన్నాడా? అర్జునుడు అన్నారా? నకుల సహాదేవులను కోపగించుకున్నారా? లేకపోతే ధర్మనందుడు ఏమైనా అనరాని మాటలు అన్నాడా? అనని వాడే కాడే, అతడు గాని ఏమని అన్నాడా?
అమ్మా
నాకు చెప్పన్నయ్యా.
నేను చెప్పాలని నువ్వు చెప్తావా? ఆమెకు దాయొద్దుగా, దాయొద్దు.
అరే సరే, ఆడపిల్ల ఆడపిల్లలు ఎదురొచ్చి అన్నయ్య అన్నప్పుడు వారు వారు చేసిన తప్పిదమేమో ఈ చెల్లెకు చెప్పి వెళ్ళిపోతారు.
ఆమె ఆడపిల్ల, ఆడపిల్ల ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. చెప్పాలి అంటే దాచిపెట్టద్దు,
తన భార్య కదా
అయ్యా మొత్తం చెప్పాలన్నా.
దాచిపెట్టద్దు,
తల్లి. వినావమ్మా నీ విపుడల మాటలు కనావమ్మా,
మాటలు మాటలు నా కూడా
నీ విపుడే నీ విపుడల మాటలు కనావమ్మా. ఘన ఫలుండట విజయుడేత నవనిలో నందరిని గెలిచినట. అవును, ఘన ఘన ఫలుండట విజయుడేట అవనిలో నందరిని గెలిచినట. పనియులేదట పోవుతుంటని పయనమై ద్వారకకు నేను వినావమ్మా. చెల్లెలా చెల్లెలా అమ్మా, నీ విభుడు అన్నటువంటి మాటలు ఒక్కటి కాదు, రెండు కాదు.
ఆడపిల్ల ప్రాణం.
ఘనబలుండట విజయుడు తానే ఘనబలుండట, యుద్ధములో తానే అవనిలో అందరిని గెలిచిండట తానేనట. నా సహాయము ఏమీ లేదట. మరి నా సహాయము లేనప్పుడు నేనెందుకు చెల్లి ఇక్కడ ఉండటము? అందుకే పయనమై ద్వారకాపురమునకు వెళుతున్నాను, నన్ను వెళ్ళను.
వద్దన్నయ్యా అన్నయ్యా అటులనబోకు మారుని అన్నయ్యా.
ఎన్ని చెప్పినా గాని నిన్ను నివ్వబాటు నీ తప్పులన్నీ. ఎన్ని చెప్పినా గాని నిన్ను నివ్వబాటు నీ తప్పులన్నీ.
నేను వెళ్తున్నానమ్మా, వెళ్తున్నా.
నన్ను మన్న నన్ను గావించి విధమున కన్ను తెలుసుగా పలికేదాను అన్నయ్యా. ఓ అన్నా శ్రీకృష్ణ పరంధామ, నీవు లేనిది మా జీవితం ఉన్నదా? నీవు లేనిది మా బ్రతుకు ఉన్నదా? ఎన్నెన్నో విధముల కాపాడేటువంటి మహానుభావుడవే, కంటికి రెప్పగా మమ్మల్ని కాచేటి మహాపుణ్యాత్ముడవు. నిన్ను ఏమన్నాడో అతని సంగతి నేను నడుచుకుంటాను గాని ఎన్ని చెప్పినా గాని ఆ బాధుని తప్పులు మన్నించమన్నయ్యా, నీకు దండం పెడతా.
అమ్మా ద్రౌపది, చెల్లెలువు కాబట్టి నీకు చెప్పిపోదామని వచ్చినాను, కానీ నీవు బ్రతిమిలాడితే నేను ఉండటి వాడని కాను.
అన్నయ్య, నిన్ను పోనిచ్చే దాని కాను, ద్వారకకు వెళ్ళకూడదు నువ్వు.
అయినా నీ భర్త అర్జునుడికి తగోనమ్మా నన్నన నేను మగాడు అగోనమ్మా నన్నన నేను మగాడు అగోనమ్మా. జగతిలోని పతికి సారథి అగుట మాత్రమే కాని అవధి. జగతిలోని పతికి సారథి అగుట మాత్రమే కాని అవధి. మగటి మీద నెల్లాదుని మీ సగమగను నల్డదేటి తునెను అగోనమ్మా.
ఓ అన్నయ్య, అన్నా
ఓ చెల్లెలా ద్రౌపదీదేవి, పంచ పాండవులకు పత్నివై ఉన్నావు నీవు, ధర్మపత్నివై.
అవునన్నయ్య.
కానీ తగున నన్ననడానికి నీ భర్తకు అర్జునుడికి నన్ననడానికి నోరెలా వచ్చినది అర్జునుడికి?
ఏమన్నాడు ఏమన్నాడు అన్నయ్య నిన్ను?
మేలగునా? నేను చేసిన నీ పతికి సారథి రథము పైన కూర్చొని సారథి చేయనంత మాత్రమే కాని మగటమిలో మీ అర్జునుడే మొత్తము పగతులను దునిమింది మొత్తము నీ భర్తేనట. నా సహాయం ఏమీ లేదట. నేను ఇక్కడ ఉండకూడదని నల్లవాడ, దొంగవాడ, నల్లపిల్లి, ఎన్నో అనరాని మాటలు అన్నాడమ్మా. అన్ని మాటలు అనడానికి నీ మొగనికి తగునా?
తగదన్నయ్య.
మేలగునా? మీకు చేసిన సహాయము మీకు తెలియదా? కానీ ఎన్ని మాటలు నన్ను తెప్పి పొడిచినాడు కాబట్టి నేను ద్వారకాపురంకు వెళుతున్నాను. మీకు మాకు ఎలాంటి సంబంధము లేదు.
ఓ అన్నయ్య వినుమన్నా, చెల్లెలి నీదు ప్రార్థనలు కొనుమన్నా. చెల్లెలి నీదు ప్రార్థనలు కొనుమన్నా. వనజలోచన నీ పదంబులు కాలు వనజలోచన నీ పదంబులకు కాలు నీదు మ్రొక్కుచుంటిని. మనుజలోచన దయను దూపుము నాదరిల్లు దయామయుడా వినుమన్నా. ఓ అన్నా కృష్ణ పరంధామ. సరే, పాండవులు ఏమన్నారో అర్జునుడు నాకు తెలియదు కానీ నీ చెల్లెలు నన్నయ్యా, నీ కాళ్ళపై మొక్కుచున్నా, నీ కాళ్ళపై పడి ఈ చెల్లెలి మనవి కాపాడి మా మన్నలను మన్నించి మమ్మల్ని కాపాడే రక్షణ నీవే తప్ప నీవు లేనిది మాకు బ్రతుకు లేదు, మేము శూన్యమే కదా అన్నయ్య.
చెల్లమ్మ, నీవను మాటలో న్యాయమున్నది, కానీ నేనేమి చేయాలమ్మా? చెల్లేరో నేనేమి చేయుదునేమా తల్లిరో, నేనేమి చేయుదునేమా తల్లిరో. కొల్ల కులముల బుద్ధి జోయని గోగులను గాచి తినట.
ఇంత అన్నాడా?
అవునమ్మా, అంత మాట
మాట్లాడా సంగతి చెప్తావే.
కొల్ల కులముల పుట్టి జోయని గోగులను గాచి తినటను ఎల్ల విధముల తెప్పి పడిచెను ఏటికి ఎటునుండా తగదు చెల్లేరో.
లే చెల్లెలా చెల్లెలా ద్రౌపది, నేనేమి చెప్పుదునమ్మా, నీతో చెప్పుకోవాలంటే చిగ్గుచేటైపోతున్నది.
అన్నయ్య అంత మాటలు అన్నాడా?
ఎందుకనగా నేను గొల్ల కులంబులో పుట్టి, పుట్టినది ఒక ఇంట, పెరిగినది ఒక ఇంట, నీ కులము గోత్రము లేనటువంటి వాడవు.
ఇంత మాట అన్నాడా అన్నా?
గొల్ల కులములో పుట్టి చోయని గోవులను కాసుకుని ఉంటోనికి యుద్ధ సంగతి నీకేమెరుకని ఎల్ల విధంబులు నన్ను దెప్పి పొడిచినాడమ్మా.
నిన్ను దెప్పి పొడిచినాడా?
తెప్పి పొడిచి ఎందుకు నేను ఇక్కడ ఉండాలి?
అన్నా ఇంత మాట అన్నాడా?
అందుకే నేను వెళుతున్నాను. నా మాట విను.
వద్దు వద్దు వద్దన్నయ్యా, నీ ముఖంలో చెమట వచ్చి ఆగు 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 అన్నయ్య.
నేనుండను చెల్లె, నేను
హరి హరి తగునావో మురారి నిన్నిటులానా తగునావో మురారి పరమ భావన నీవు పాండు తనయులకు తోడుండుటాయా. గురువరుని బలమెల్లా కరుగును ధర్మనందన నీవే దిక్కు హరి హరి. ఓ అన్నయ్య శ్రీకృష్ణ పరధామ,
ద్రౌపది.
నీవు తోడుండుట చేతనే ఆ కురునందరుల బలమంతా తగ్గినది, మా బలము హెచ్చినది. నీవు లేకపోయినా ఆ కురువీరుని గెలిచే వారము కాదు, ఎన్నడూ మేము భూమట్టం అయ్యే వారము. నీవు లేనిది ఆ కురువీరుని గెలవలేడు, గెలవపోము కూడా. నీ ఉంటేనే సర్వము, నీ ఉంటేనే మాకు బలము, నీవు లేనిది మా బలము నీవే, మా బలహీనము నీవే. నీవు లేకుంటే మాకు బలమే లేదన్నయ్యా. నీ దండం పెడతా అన్నయ్యా, ఆయన మాట ఏం పట్టుకోకు. నువ్వు ఎట్లా అన్నాడో ఆయన సంగతి నేను చెప్తా, కానీ నువ్వు మాటలు పట్టుకోకు ఆయన. అన్నా అతడు ఏమన్నాడో అతడి సంగతి నేను చూసుకుంటాను, కానీ నీవు మొలకము కలత వహించకు, అలక వహించకు.
వద్దు బావా, నా మాట విను.
నీ కాళ్లకు అందలు కట్టినా సంతోషము, నీవు నడిచినా అందము, నీవు మురళి పాడినా అందము. నీవు లేనిది మాకు బలం ఎక్కడన్నయ్యా? నేను అర్జునుడి సంగతి నేను చూసుకుంటాను, కానీ నువ్వు నా దగ్గరనే ఉండాలి.
సరి, ఆ పాండవుల ముఖం చూస్తే, మా చెల్లెలు సుభద్ర ముఖము చూస్తే ఆడబిడ్డల నేర్పించకూడదల్రు, ఆడబిడ్డల నేర్పించకూడదల్రు.
శాంతమును వహించి తిని గాని సవ్యసాచి పలికిన పలుకులు పలికిన పలుకులు నా వడల్ పగ్గుమనియల్ ఏమి చేయుదు నిన్ను గోచి ఎట్టులుంటి.
నా వడలు భగ్గుమని
ఆ ఆ ఆ చెల్లెమ్మ,
అన్నయ్యా.
ఆడబిడ్డలు నేర్పించకూడదన్రు పెద్దలు.
అవునన్నయ్యా,
ఆడపిల్లలు ఏడుచుకుంటూ చెప్పినప్పుడు ఆ మాటను జవదాటిపోయితే అది ధర్మము కాదు.
కాదు.
ఇది పెద్దలన్నమాట.
అవును,
కానీ నీ ముఖము చూసి ఇక్కడ ఆగుతున్నాను, కానీ ఆ అర్జునుడన్న మాటలకు నా వడలు భగ్గుమని మండుతున్నవి.
వాళ్ళంతా మండుతున్నదా అన్నయ్య?
కానీ అతని మాటలు చూస్తేనేమో నా వడలు మండుచున్నవి, నీ ముఖము చూస్తేనేమో
బాధ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తున్నది.
కానీ నీ మొగ
నీవు బ్రతికిలాడే ఆ మాటలు నీ విధానము చూస్తుంటే నా హృదయదారము మొత్తం కరిగిపోయింది.
నా ముఖము చూడన్నయ్య. అన్నయ్య, నిన్ను అన్నప్పుడు ఈ వీడు లేడా?
నేనున్నా కానీ నా మాట వింటలేడు వాడు. బాడుకావు నువ్వు నువ్వు పోయి వాడిని పట్టుకుంటాను కాలం మీద ఏపీ అట్లయితే
నీవైనా చెప్పకూడదారా?
చెల్లమ్మ, సరే, నీ భర్తకు ఏమి బుద్ధి చెప్తావో ఏం చేస్తావో తీసుకొచ్చి మా ఇద్దరిని కలిపితే నేను ఇక్కడ ఉంటా.
అన్నయ్య నేను చెప్తా. సరే అన్నయ్య, ఇక్కడనే ఉండు.
పోయి వెళ్ళు.
ఎక్కడ పోయినా ఏం
పోమా. ఆయన కడిపోతాడు, ఆయన కడిపోదాం కానీ మనం ఆయన
ప్రధాని పక్కన పక్కన ఇప్పటి గ్రామ హర్జనుడు గొప్పగా కొనియాడు.
మళ్ళీ వచ్చిన అగ్గి తాగులే ఇంచు. ఇప్పటి అర్జునులే జై బాబా.
ఎందుకంటే అక్కడ మనం పోయినప్పుడు కూడా ఆడ మనం చెంచులక్ష్మి నాటకం వేసినాం.
చెల్లులో వచ్చిందిగా ఉన్నది.
ఈ సెల్లులో ప్రతి సెల్లులో ఉన్నది. అయితే వారు కూడా ఆ గ్రామ హర్జనుడు మనం ఆడుతుంటే పాడుతుంటే ఇప్పుడు నువ్వు చెప్పినట్టుగా ధూపదాపం చాలా తీర్చిరు మనకు.
అవును బిడ్డ,
ఒక్కసారి వాళ్ళని గొప్పగా కొనియాడు.
ఇప్పటి అర్జునులే జై బాబా, కృష్ణపురి అర్జునులే జై బాబా.
మళ్ళీ వీళ్ళని మళ్ళా అనగా
ఊకండే ఊకండి నేను
అసలు నువ్వు మగవాడివా ఆడదానవా?
నేను సగం ఆడే సగం మొగ.
ఏం చేస్తావు నువ్వు?
మొగళ్ళ చేత మూట కొట్టబోయేటప్పుడు ఆడవాళ్ళ సమట్టపోయింది.
మరి నీ పేరేం పేర్రా?
నా పేరు పోతు ముత్తైదా.
పోతు ముత్తైదా. నువ్వు ఎన్నేళ్ళు ఉంటావు?
నేను రెండేళ్ళు పడి మూడు ఏడు పడ్డది ఇప్పుడు.
పన్నెండేళ్ళు ఉంటా. నీకు పుట్టేటికి లేలేదురా?
ఏ ఆడ ఇంకా పుట్టేటి కానీ మూడు ఏడు పడ్డది కానీ ఇంకా తీయలే తీయలే.
పండ్లు ఊసిపోయిన కనుక రాలే.
పండ్లు ఆడొచ్చి ఊసిపోయినట్టు పెరగని పెరగా ఇప్పుడు ఇప్పుడే ఒక్కొక్కరు పెరుగు
ఓరు సిగ్గు తప్పినోడా, వాళ్ళు బావ బావమరుదులు సంభాషించుకుంటే వాదించుకుంటే నట్టు నడుము కూర్చొని విన్నావు కానీ మరి ఇది తగదు అర్జున వద్దు అనవారా?
చెప్పినా ఎంత చెప్పినా ఈ పడక ఉండలేడు ఆ పడక.
ఒక్క మాటకు ఆటకు వస్తలేడు, వచ్చినా పాడక వస్తుండు.
ఓయ్ మా అన్నయ్య అనకు నువ్వు. ఈ మేము వచ్చుడే పాడుకోవాలవుతున్నాం.
లేదు కాదు నిన్నంటా నేను ఏ కాదు మరి నిన్నంటా అమ్మో నా ముద్దుల బిడ్డ నాకు తరమ్మో.
మేము ఆడి ఆడి ఇదిగో అరే మేము వరుసగా ఆడబట్టి మేము వరుసగా ఆడబట్టి పది రోజులు రేటికి నిద్ర లేక అయినా ఈ ఊరికి వస్తామో రామో అనుకున్నాం. కానీ ఆ నిద్ర కళ్ళ మీద పది రోజులు ఆడి కూడా వీడికి వచ్చినామంటే నీకు పుణ్యమే.
అవును నేనున్నాననే వచ్చినావు మరి చూడాలని నన్ను.
ఇవా ఆయన ఎక్కడుంటా పిలువు.
ఇవా ఆయన బతకపోయి మనం ఏం చేస్తామంటే
ఆడంటే మేము రా, నీ ముఖం మండ, నీ పళ్ళు పిండి అయిపోను.
నీ మగ నాదంటే నీకేంటి బాధ? ఇంకా రంటే
ఉండేవి ట్రాన్స్ఫర్ అమ్మకపోడు.
బొబ్బులా ముక్కులా
ద్రౌపది వర్ధిల్లు, ఎన్నడూ లేనిది
దండం అయ్యా, దండం దండం.
వద్దు.
ఈ సభా మధ్యమునకు ఎలా వచ్చావు? ఏమి?
నేను వచ్చిన సంగతి నీకు ఎరుకుండే ఉంటుంది అప్పటికే.
అప్పుడే గుండెలు తలపడ్డది.
అన్న నువ్వు ఏమన్నా అన్నావా మా అన్నను?
అమ్మో వచ్చి అందుకే సారి వచ్చింది
అబ్బో, ఆ గొల్లవాణ్ణి నేను తిడితే పోయి చెల్లెలకు మొరాబోయిండు.
నీకు. అది ఇవాళ ప్రాణం లెక్క ఉంటుంది. చెల్లెలు
ఏ ఎవరి పానమని కాదు, మొగోడైతే మొగోనితో కొట్లాడాలి. ఆడిదాన్ని అడ్డం పెట్టుకున్నాడేం రా కృష్ణుడు.
అది చెల్లె కదా
మా అన్ననేమో మళ్ళీ అంటున్నావేమిటి? అన్నపై నీకేల ఇంతటి ఆగ్రహము నరనాయక, అన్నపై నీకేల ఇంతటి ఆగ్రహము నరనాయక, అన్నపై నీకేల ఇంతటి వెన్నుడు లేకున్నా మన గతి సున్నయౌనను తెలియవుగా, అన్నపై నీకేల ఇంతటి.
కానీ కానీ
ఓ నాథ,
ఏమి
మా అన్నయ్య పైన ఎన్నడు రాని కోపం నీకు ఎందుకు వచ్చినది?
అంటే మీ అన్న ఏం సహాయం చేసిండని
అంత ఆగ్రహం ఎందుకు వచ్చినది? వెన్నుడు లేకుంటే మన బ్రతికే సున్నా అని తెలియవా నీవు?
ఉన్న
ఎట్లా
అతడు లేని మన బ్రతక జాలుతామా?
ఏ బతుకుతాం పో.
నువ్వా?
ఏం పడతావా?
నీ ముఖమేనా బ్రతికేది?
ఇదిగో ఆయన ముందర నేను మాట్లాడలేదు, ఎందుకంటే నీ స్నేహితుడిని నేను ఆయన ముందర మాట్లాడలేదు. ఆయన లేని మనం ఎట్లా పడతాం చెప్పు. నేను ఆయన
మా అన్నయ్య ఎన్నెన్ని విధములు ఆదుకున్నాడు. ఆయన కంటే ఆ ద్వారకలో ఉండేది తక్కువ, మన హస్తినాపురంలో ఉండేది మన ఇంట ఉండేది ఎక్కువ.
ఎక్కువ
ఏ మాత్రం యాది కాలేదా? మీరు పాచికలాడినప్పుడు, ద్రౌపది వలవలు వలిచినప్పుడు అవన్నీ ఏది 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 గుర్తు రాలేదా నీకు?
లక్క ఇంట్లో లక్క ఇంట్లో తగలబెట్టినప్పుడు మిమ్మల్ని చికెన్ మింగినప్పుడు
అనేటప్పుడు వెనక ముంగట ఆలోచించుకొని మాట్లాడాలి మనిషి అయితే. ఏం మాట్లాడినాను ఆయన?
భార్యతో మాటలు పడతాను చెప్పినాడు. నాకు సరే వస్తుంది పెన్నం అంటుంటే నీ పెన్నం అంటుంటే పెనమంటే నా పెనం అనుకున్నాను.
అప్పుడు నేను ఉంది కదా, నీ సంగతి ఏం చేస్తున్నావు మా అన్నని అంటే అప్పుడు నేను లేను కాబట్టి నువ్వు బ్రతికిపోయినావు.
అబ్బో ఊకో ఊకో చిన్నపోతుండు ఊకో.
మేమందరం పోతాం, నువ్వు ఇక్కడ ఇక్కడ సావు మరిగా.
మీరు పోయిన ఎందుకు ఆయన చచ్చాక ఇంకేం చేసుకుంటావు?
నేను కూడా మా అన్నతోటే పోతా మరి. మా అన్నయ్య మహానుభావుడురా.
మీ అన్నయ్యే మీ అన్నయ్య కానీ ఆయన రామంటున్నాడు చచ్చాక నువ్వేం చేసుకుంటావు?
ఆయ్ మా అన్నయ్య కాదురా.
ఏయ్ ఆగు. అయితే నువ్వు చెప్పేంత వరకు మరి ఎందుకు నాకు ఎక్కడ నాకు తోయలేదు అంటే, అతను వచ్చి నా శత్రువును పెద్ద చేసి నన్ను చిన్నతనం చేసి మాట్లాడితే నేను ఆ రకంగా ప్రవర్తించాను. కానీ ఇప్పుడు నీవు చెప్తుంటే మాత్రం నాకు కొంచెము వస్తుంది,
మైండ్కి వస్తుంది.
అట్లా అనవచ్చు నా నుండి అనవద్దు కదా.
ఆలోచన వస్తుంది.
అనొచ్చు.
ఆయన లేకుండే మన గతి మాత్రము.
అవును.
నీ ప్రియ బాంధవుడు, నీవు లేనిది ఆయన ఉండడు, ఆయన లేనిది నువ్వు ఉండవు. ఒకే దగ్గర ఉండి.